ఇక అనంతపురం జిల్లాలో నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జరగనున్న ఏడవ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు సాంస్కృతిక ఉత్సవాల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని Collector O Anand, Sathya Sai కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ అధికారులను ఆదేశించారు. అనంతపురం ఆర్డీటీ స్టేడియంలో జరిగే ఈ వేడుకల్లో సీనియర్ ఉన్నతాధికారులు పాల్గొంటారు. ఇక ఈ నేపథ్యంలో డయాస్ ఏర్పాటు, minute to minute schedule, protocol అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు సజావుగా జరిగేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం అనంతపురం జిల్లా నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, ఏ ఏ ప్రాంతంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు?
Good morning Shravani. Anantapuram జిల్లాలో ఈ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు జరుగుతాయని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అధికారులు చాలా ముమ్మరంగా చేస్తున్నారు. ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి ఆయా డిపార్ట్మెంట్ల అధికారులందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. ఇక్కడ అనంతపురం జిల్లాలో ప్రసిద్ధిగాంచిన ఆర్డిటి స్టేడియంలో ఈ క్రీడలు, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఏడవ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు ఆ సాంస్కృతిక కార్యక్రమాలుగా అధికారులు చెప్పారు. వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఘనంగా చేయాలి, ఆ ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఎప్పటికప్పుడు పరిశీలించి దాన్ని ఆ సమస్యలన్నీ పరిష్కరించి ఈ కార్యక్రమ క్రీడలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సజావుగా సాగే విధంగా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి దీన్ని మంచిగా చూడాలని చెప్పి ఆ అనంతపురం జిల్లా Collector Anand, సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆ మూకుమ్మడిగా అంటే ఆ ఐకమత్యంతో కలిసిమెలిసి ఈ కార్యక్రమాల్ని ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరుగుతుంది కాబట్టి రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల, మండలాల, నియోజకవర్గాల ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా ఈ క్రీడలు ఆడేదానికి వస్తారు కాబట్టి వీళ్ళకి ఏ విధమైన ఆటంకాలు జరగకుండా, ఇబ్బందులు ఎదుర్కాకుండా అనంతపురం జిల్లాలో సజావుగా ఈ క్రీడలు జరిగేదానికి అన్ని సిద్ధం చేయాలని మన కలెక్టర్లు ఇద్దరు కూడా ఆ దీన్ని అధికారులకి అధికారులు ఆదేశం జారీ చేసినారు. ఈ క్రీడల్లో ముఖ్యంగా ఆ క్రికెట్, కబడ్డీ, హాకీ ఇట్లాంటి క్రీడలు ఉండే అవకాశం ఉంది. ఈ క్రీడలు ఆడేదానికి సీనియర్ ఉద్యోగులు కూడా వచ్చేదానికి అవకాశం ఉందని కలెక్టర్ మనకు కలెక్టర్లు చెప్పినారు. అదేవిధంగా చీఫ్ గెస్ట్ గా C S chief secretary, Andhra Pradesh chief secretary కూడా వచ్చేదానికి అవకాశం ఉందని గతంలో గతంలో సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఆ Collector Anand చెప్పినాడు. ఎప్పటికే ఏదేమైనా ఈ క్రీడలు అనేటివి చాలా ఆ ఉల్లాసభరితంగా జరిగేదానికి, ఆనందకరంగా జరిగేదానికి అవకాశం ఉంది. క్రీడల్లో ఆ గ్రౌండ్ కి సంబంధించి అయితే గ్రౌండ్ లో ఏ విధమైన ఆ లోటు లేకుండా మొత్తం అంతా కూడా మంచిగా చూసుకోవాలని అట్లా వన్ నాట్ ఎయిట్ శిబిరాలు హెల్త్ డిపార్ట్మెంట్ డిఎంహెచ్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చినారు. వన్ నాట్ ఎయిట్ వాహనాలు పెట్టాలని, మళ్ళీ వైద్య శిబిరాలు పెట్టాలని చెప్పినారు. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒక ఫైర్ అగ్నిమాపక వాహనాన్ని ఒకటి పెట్టాలని చెప్పినారు. అదేవిధంగా డిపిఓల్ని, డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ని అలర్ట్ చేస్తూ ఎప్పటికప్పుడు గ్రౌండ్ క్లీన్ గా ఉండేటట్టుగా ఆయా పారిశుద్ధ కార్యక్రమాలని, ఆ పారిశుద్ధ కార్మికుల్ని కూడా అలర్ట్ చేసి ఆ గ్రౌండ్ ని క్లీన్ చేయించే పనులు కూడా, ఇట్లాంటి చిన్న చిన్న పనులన్నీ కూడా ఏవి కొదువు లేకుండా మొత్తం అంతా చూసుకునే విధంగా చేయమన్నారు. అదేవిధంగా ఇంకోటి చూసుకున్నట్టయితే ఇక్కడికి వచ్చే రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే రెవెన్యూ ఉద్యోగులందరికీ కూడా అనంతపురం జిల్లా రాయలసీమ ప్రాంతంలో జరుగుతున్నాయి కాబట్టి రాయలసీమ ప్రాంత రుచులు చూపించేదానికి ఆ, ఎక్కువ మొగ్గు చూపాలని చెప్పినారు. ఆ, దీంట్లో భాగంగానే రాగి ముద్ద, నాటుకోడి పులుసు, ఇట్లాంటి ఓలిగా, ఈ తినుబండారాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులకి ఇవన్నీ రుచి చూపించాలని చెప్పి చెప్పినారు. ఆ, భోజనం అయితేనేమి, వసతి అయితేనేమి, ఏ విధమైన అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా అధికారులకి ఇక్కడ డిపార్ట్మెంట్ గేమ్ ఆడే వచ్చే వాళ్ళందరికీ కూడా సకాలంలో అందేటట్టుగా చూడాలని కలెక్టర్లు ఇద్దరు అధికారులకి, ఆయా శాఖల అధికారులకి ఆదేశాలు జారీ చేసినారు. ఆ ఈ సమాచారం అయితే ఇంకా ఈ ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో ఈ కార్యక్రమాలు క్రీడలు జరగనున్నాయి.
నరేష్ నరేష్ అసలు ఈ క్రీడా ఉత్సవాల్లో ఎంతమంది క్రీడాకారులు పాల్గొనే అవకాశం ఉందంటారు?
అది పర్ఫెక్ట్ గా మనకైతే నంబర్ అయితే ఇంకా తెలియలేదు. ఆయా శాఖల అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు, డిఆర్ఓలు అందరూ కూడా, ఆ రెండు జిల్లాల డిఆర్ఓలు ఈ ఎంతమంది అయితే ఈ క్రీడలకు వస్తున్నారు, ఎవరెవరు రాబోతున్నారు అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోండి అని చెప్పి ఒక లిస్ట్ తయారు చేయండి అని అధికారులకి ఈ ఇద్దరు కలెక్టర్లు కూడా ఆదేశాలు జారీ చేసినారు. ఈ ఎంతమంది పాల్గొంటారు, ఎవరెవరు వస్తారు, ఎలాంటి అధికారులు వస్తారు అనేది ఇంకా త్వరలో నెక్స్ట్ సమావేశంలో తెలిసే అవకాశం ఉంది. అయితే ఈ క్రీడలు మాత్రం చాలా ఆనందదాయకంగా జరగాలి. అదేవిధంగా పని ఒత్తిడి నుంచి దూరం చేసేదానికి ఈ క్రీడలు ఉపయోగపడతాయని ఇద్దరు కలెక్టర్లు కూడా అందరికీ ఉల్లాసంగా ఈ విషయాన్ని తెలియజేశారు. Shravani.
Right Naresh, thanks for the updates.